Hi friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో ఈపీఎఫ్ డీలింక్కి సంబంధించినటువంటి చాలా సందేహాలు అయితే ఉన్నాయి. సో వాటిలో కొన్నింటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిఎఫ్ డీలింక్ అనేది అసలు ఎందుకు అంటే, ఎవరైతే డ్యూయల్ ఎంప్లాయ్మెంట్ చేసిన వారు ఉన్నారో, లేదంటే service overlap, date of joining కానీ డేట్ ఆఫ్ ఎగ్జిట్ కానీ మిస్ మ్యాచ్ ఉన్నవాళ్ళు, లేదంటే మీ ప్రమేయం లేకుండా ఫేక్ మెంబర్ ఐడి క్రియేట్ అయిన వాళ్ళు, ఓకేనా, మీరందరూ మీ యొక్క మెంబర్ ఐడిని డిలీట్ చేయడానికి ఈపీఎఫ్ఓ మనకు ఈ అవకాశం కల్పించింది. చాలామంది ఈపీఎఫ్ఓకి అయితే రిక్వెస్ట్ పెట్టారు, ఫేక్ ఐడీస్ క్రియేట్ అవ్వడం వల్ల మాకు బీవీజీలో ప్రాబ్లం అవుతుంది, లేదంటే ఇంటర్వ్యూస్లో మాకు డ్యూయల్ ఎంప్లాయ్మెంట్ ఉందనేసి జాబ్లోకి తీసుకోవడం లేదనేసి చాలామంది రిక్వెస్ట్ పెట్టడంతో ఈపీఎఫ్ఓ ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటంటే డీలింక్ అనే ఆప్షన్ తీసుకొచ్చి దాని ద్వారా మీ యొక్క మెంబర్ ఐడిని డిలీట్ చేయడానికి అవకాశాన్ని కల్పించింది. ఇది ఈ వారంలోనే అప్డేట్ అనేది రావడం జరిగింది. ముందుగా డీలింక్ అనే ఆప్షన్ ఏ విధంగా చూస్తామంటే, మీరు పిఎఫ్ అకౌంట్లో లాగిన్ అయిన తర్వాత సర్వీస్ హిస్టరీ పైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా డీలింక్ అనే ఆప్షను కనిపిస్తూ ఉంటుంది. డీలింక్ అనే ఆప్షన్ ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీ యొక్క కంపెనీ నేమ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మనకు రైట్ సైడ్లో డీలింక్ అనే ఆప్షన్ అనేది కనిపిస్తూ ఉంది. ఈ డీలింక్ పైన క్లిక్ చేసినట్లయితే మనకు రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. దాంట్లో ఏదో ఒక ఆప్షన్ని మీరు క్లిక్ చేసి ఓటీపీ తీసుకొని సబ్మిట్ చేస్తే డీలింక్ అనేది అవుతుంది. కానీ ఇది డీలింక్ అనేది అందరికీ అవుతుందా అంటే లేదు, అందరికీ వర్తించదు. ఎవరికి వర్తిస్తుంది అంటే ఎవరికైతే వాస్తవ రూపంగా ఫేక్ ఐడి అనేది క్రియేట్ అయి ఉంటుందో దాంట్లో ఎటువంటి పిఎఫ్ కాంట్రిబ్యూషన్ పే చేయకూడదు, అంటే జీరో కాంట్రిబ్యూషన్ అనేది ఉండాలి. పిఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేసినప్పుడు పిఎఫ్ బ్యాలెన్స్ not available అని ఎవరికైతే చూపిస్తుందో వారు ఈ డీలింక్ అనేటటువంటి ప్రాసెస్ ద్వారా మీ యొక్క పిఎఫ్ అకౌంట్ని డిలీట్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. కొందరికి ఈ విధంగా ఇక్కడ చూస్తే మీకు డీలింక్ అనే ఆప్షన్ కనిపించట్లేదు ఎందుకు బ్రదర్ అని అడుగుతున్నారు. సో డీలింక్ అనేది కనిపించకపోవడానికి రెండు కారణాలు మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఒక కారణం ఏంటంటే ఈ యొక్క ఐడి క్రియేట్ అయింది ఫేక్ కంపెనీ అనుకోండి. ఫేక్ కంపెనీకి ఇక్కడ మనకు డీలింక్ అనే ఆప్షను రావట్లేదు. లేదా జెన్యున్ కంపెనీ అయినా కూడా దీంట్లో మీరు పిఎఫ్ అమౌంట్ని విత్డ్రా చేసుకొని ఉండొచ్చు, లేదా పిఎఫ్ అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఉండవచ్చు. ఈ కారణాల చేత ఇక్కడ డీలింక్ అనే ఆప్షన్ అనేది కనిపించట్లేదు. ఒకవేళ ఇక్కడ డీలింక్ అని క్లిక్ చేసిన తర్వాత ఓటీపీ సబ్మిట్ చేసిన తర్వాత కొందరికి P F contribution available, delink not allowed అని చూపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఇలా చూపిస్తే మీ యొక్క పిఎఫ్ కాంట్రిబ్యూషన్ అనేది గతంలో ఉంది అని అర్థం, లేదా ప్రస్తుతం ఉంది అని అర్థం. ఇలా ఉంటే కొందరు ఏమంటారంటే, బ్రదర్ ఓకే, మా యొక్క పిఎఫ్ అకౌంట్లో బ్యాలెన్స్ అనేది ఉంది, ఆ బ్యాలెన్స్ని ఇప్పుడు మేము ట్రాన్స్ఫర్ చేసుకుంటాము లేదా విత్డ్రా చేసుకుంటాము, తర్వాత మాకు డీలింక్ అనే ఆప్షన్ వస్తుందా అని అడుగుతారు. లేదు, అలా రాదు. మీ యొక్క పిఎఫ్ బ్యాలెన్సు ప్రస్తుతము జీరో, not available అని రావాలి పిఎఫ్ పాస్బుక్ చెక్ చేస్తున్నప్పుడు. అలాంటి వారికి మాత్రమే ప్రస్తుతం డీలింక్ అనే ఆప్షను వర్తిస్తుంది. వెంటనే మీరు మెంబర్ ఐడి డిలీట్ చేసుకోవచ్చు. మెంబర్ ఐడి డిలీట్ అయిన తర్వాత వెంటనే మాకు ఈపీఎఫ్ సర్వీస్ హిస్టరీలో డిలీట్ అవుతుందా అంటే ఎస్, వెంటనే ఇన్స్టెంట్గా వన్ మినిట్లో పిఎఫ్ సర్వీస్ హిస్టరీలో డిలీట్ అవుతుంది. ఆ ఐడి డిలీట్ అయినట్లు అంటే ఏదైతే మీరు మెంబర్ ఐడి సెలెక్ట్ చేసుకుని డిలీట్ చేస్తున్నారో ఆ ఐడి డిలీట్ అయినట్టు కంపెనీకి ఏమైనా తెలుస్తుందా అంటే లేదు, కంపెనీ వారికి తెలియదు. అంటే వాళ్ళు చెక్ చేస్తే ఓకేనా, చెక్ చేస్తే తెలుస్తుంది. కానీ మీ అంతలో మీరుగా మెంబర్ ఐడి డిలీట్ చేసినట్లయితే కంపెనీ వారికి ఎటువంటి నోటిఫికేషన్ లాంటిది అలర్ట్ అనేది వెళ్ళదు. అలానే పిఎఫ్ పాస్బుక్లో మాకు సర్వీస్ హిస్టరీలో మేము డీలింక్ ద్వారా పిఎఫ్ అకౌంట్ డిలీట్ చేసుకున్నాము, టూ డేస్ అవుతుంది, అయినా కూడా మాకు ఈపీఎఫ్ పాస్బుక్లో అలానే షో చేస్తుంది అని అంటున్నారు. అవును, షో చేస్తుంది, కొంచెం వెయిట్ చేయాలి. ఒక సెవెన్ డేస్ ఎయిట్ డేస్ అలా వెయిట్ చేస్తే సర్వీస్ హిస్టరీ నుండి కూడా మీ యొక్క ఈపీఎఫ్ అకౌంట్ అనేది డిలీట్ అవుతుంది. ఈపీఎఫ్ఓ నుండి ఇది ఒక మంచి అప్డేటు, చాలామందికి అయితే ఉపయోగపడుతుంది. కొందరికి ఇంకా వర్తించట్లేదు, ఎందుకంటే ఇది టెస్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో సాఫ్ట్వేర్ని ఇంకా డెవలప్ చేయలేదు. ఓకేనా, అందుకోసం మనకు అందరికీ డీలింక్ ఆప్షన్ అనేది రావట్లేదు, వచ్చినా కూడా కొందరికి డిలీట్ అవ్వట్లేదు. సో ఇప్పుడు ఎవరైతే డిలీట్ అవ్వట్లేదు అని అంటున్నారో వెయిట్ చేయండి, ఒక five months three months two months wait చేస్తే నెక్స్ట్ మనకు మళ్ళీ ఈపీఎఫ్కు డీలింక్కి సంబంధించి అప్డేట్ అనేది వస్తుంది. అప్డేట్ ఎలా వస్తుంది అంటే మీలాంటి వాళ్ళు ఎవరైతే డిలీట్ అవ్వట్లేదో వాళ్ళు ఈపీఎఫ్ఓకి రిపోర్ట్ చేయాలి. ఎలా రిపోర్ట్ చేయాలి? గ్రీవెన్స్ రాదా రిపోర్ట్ చేయాలి. ఈపీఎఫ్ గ్రీవెన్స్ అని ఉంటుంది, దాంట్లో మీరు కంప్లైంట్ రేజ్ చేయాలి. లేదా ఈపీఎఫ్ఓకి సంబంధించిన టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది, టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేసి రిపోర్ట్ చేయాలి. ఈ విధంగా మా యొక్క పిఎఫ్ అకౌంట్ డిలీట్ అవ్వట్లేదు, కాంట్రిబ్యూషన్ అవైలబుల్ అని షో చేస్తుంది, కానీ without my consent E P F account create అయింది. సో ఇటువంటి అకౌంట్స్ కూడా డిలీట్ చేయాలి అని మీరు రిపోర్ట్ చేస్తే మనకు నెక్స్ట్ వేరే అప్డేట్లో సాఫ్ట్వేర్ని డెవలప్ చేస్తే ఈ డీలింక్ కనిపించేటటువంటి ఏదైతే ఐడీస్ ఉన్నాయో అన్నింటినీ కూడా రిమూవ్ రిమూవ్ చేసేదానికి ఆప్షన్ అనేది వస్తుంది. సో ఇది ఈపీఎఫ్ నుండి వచ్చిన మంచి అప్డేట్గా మనం చెప్పుకోవచ్చు.
ఇదండి అప్డేటు. డీలింక్ సంబంధించి చాలా క్వారీస్ ఉన్నాయి కదా, సో వీటిలో కొన్నిటిని నేనైతే రిపీటెడ్గా అడుగుతున్న వాటిని తీసుకున్నాను. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.